కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం రాఘవపట్నం గ్రామ సమీపంలో ఉన్న గిన్నెలారా గ్రామంలో ప్రజల ఇబ్బందులను తెలుసుకొని మానవత్వం చాటుకున్న యెహోవా ఈరే మినిస్ట్రీస్ విశాఖపట్నం వారు. ఈ ప్రాంతం వారు మానవ మనుగడకు దూరంగా నాలుగు కిలోమీటర్ల ఎత్తైన ప్రాంతంలో నివసిస్తూ వైద్యపరంగా, విద్యాపరంగా కనీస వసతులు లేక ఇబ్బంది పడుతున్నారని తెలుసుకొని యెహోవా ఈరే మినిస్ట్రీస్ వారు ఆ ప్రాంతాన్ని సందర్శించి మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగింది. అనంతరం అక్కడున్న ప్రజలకు వస్త్రాల పంపిణీ చేసి భోజన ఏర్పాట్లు కూడా చేశారు. ఈ సందర్భంగా యెహోవా ఈరే మినిస్ట్రీస్ వారు మాట్లాడుతూ తాము కష్టపడుతున్న కష్టార్జితంలోంచి కొంత భాగాన్ని మారుమూల ప్రాంతాలకు సేవ చేయుటకు వాడుతున్నామని, ఇప్పటి వరకు అనేక ప్రాంతాలను సందర్శించి వారి యొక్క బాగోగులు చూడడం జరిగిందని అన్నారు. ఇలా అనేక ప్రాంతాలు తిరుగుతూ అనేక మందికి సేవలు అందించాలని మినిస్ట్రీస్ వారు తెలియజేశారు.
ఇక్కడ ప్రపంచానికి చెప్పాలంటే మేము సిగ్నల్ ఏరియా ఉండదండి. ఇక్కడ చాలా లోకల్, చాలా కొండపైన ఉండాల. ఎవరికి అధికారులకు చెప్పిన సరైన సమాచారం అందదు మాకు. మేము ఇక్కడ వరకు ఎవరు రారు. వచ్చేది సరే అలా చూసి వెళ్ళిపోయి కిందకి వచ్చి చూపించుకున్నంత తప్ప ఇక్కడికి వచ్చి ట్యాబ్లెట్లు ఇవ్వడం కానీ, తర్వాత మెడికల్ క్యాంప్ పెట్టడం కానీ ఎప్పుడో ఒక సంవత్సరం ఒకసారి చేస్తారు సార్. మిగతా టైంలో ఏమైనా సీరియస్ అయితేనే వస్తారు తప్ప కానీ మిగతా నెలకు ఒకసారి క్యాంప్ వేయడం కానీ ఏముండదు. మరి ఈ రకంగా మాకు మెడికల్ క్యాంప్ పెట్టడం మా అదృష్టంగా మేము భావించుకుంటున్నాం. ఈ మరి గర్భిణీ స్త్రీ కానీ తర్వాత ఏమైనా సీరియస్ అయితే ఈ కంచి కిందకి డోలు కట్టుకొని ఒక మూడు నాలుగు కిలోమీటర్లు డోలు కట్టుకొని పట్టుకెళ్ళాలి. అక్కడికి హాస్పిటల్కి వెళ్ళాలంటే ఆటో ఉంటుంది, ఉండకపోద్ది. తర్వాత మేము ఆటోకి ఏర్పడుతుంది. ఈ లోపున ప్రాణాలు పోవచ్చు, ఉండవచ్చు. ఈ ఇటువంటి చాలా ఇబ్బందులు పడి కూడా మేము భరిస్తున్నాము. లేదు సార్, మాకు కేవలం ఒక రోడ్డు ఒకటి మీరు ఏర్పరిస్తే మేము తర్వాత ఉన్న సౌకర్యాలను మేము మాకు రోడ్డు, మంచినీటి సదుపాయం ఒకటి కావాలి సార్. ఈ దీని ద్వారా మేము గవర్నమెంట్ని కోరుకుంటున్నామండి.
విశాఖపట్నం నుంచి వచ్చండి. ఒక బ్రదరు ఈ యొక్క ప్రాంతాన్ని చూపించారు. సో యేసయ్య ప్రేమ అందరికీ పంచమన్నారు కాబట్టి మరి ఈ యొక్క కొండ ప్రాంతం సామాన్యులు, బలమైన వాళ్ళు ఈ ప్రాంతం రావడానికి ఎక్కడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఆల్రెడీ మా మా యొక్క టీంలోనూ ఒక బ్రదర్కి వామిటింగ్ కూడా అయిపోయింది. అయినా ఆ బ్రదరు ఆ ప్రజలను చూడాలన్న ఉద్దేశంతోనూ ఆ బ్రదర్ పైకి వచ్చారు. మొత్తం టీంతో వచ్చి వారికి కడుపు నిండుగా భోజనం పెట్టాము. అదే రీతిగా చక్కటి వస్త్రాలు ఇచ్చాము, చక్కటి వైద్యం, డాక్టరు నర్సులు కూడా వచ్చారు, వాళ్ళకి చక్కటి వైద్యం ఇచ్చాం. ఈ ప్రాంతం అంతటికి దేవుడికి అప్పగించాం. దేవుడు తప్పక వీళ్ళకి రోడ్లు అన్ని ఫెసిలిటీలు ఇస్తారని ఆశపడుతున్నాం మేము.
ఇది గిల్లార్ అనే రౌతులపూడి మండలం గిల్లార్ అనే గ్రామం. ఈ గ్రామానికి సరైన దారి మార్గం కూడా లేదు. ఎత్తైన కొండ ప్రాంతంలో ఉన్న ఈ గ్రామానికి మీరెందుకు రావాలని మీ అసలు ఏమనిచ్చారు? ఇది ఒక మత ప్రచారం చేయడం కోసం వచ్చారా మీరు?
మత ప్రచారం అన్నది ఇక్కడ ఒక్క ఒక్కరు కూడా క్రైస్తవులు లేరు. కానీ యేసు ప్రభు లో సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించమన్నారు. అదే రీతిగా ఆకలి విషయంలో అన్నం పెట్టమన్న ఉద్దేశంతోనే ఇది మత ప్రచారం నిమిత్తం అయితే కాదు, కానీ ప్రతి ఒక్కరికి వైద్యం అందాలి. ఇక్కడ వైద్యం అందే అవకాశమే ఏమీ లేదు కూడాను. బిఫోర్ అంతకుముందు ఒకసారి వచ్చాము, ఇక్కడ పరిస్థితులు అన్నీ చూసాము, చాలా బాధాకరంగా ఉన్నాయి. ఈసారి వీళ్ళకి బట్టలు, ఆఖరికి భోజనాలు, మెడికల్ కూడా ఇవ్వాలనే ఉద్దేశంతోనూ ఈ ప్రాంతానికి వచ్చి మేము ఇవన్నీ అందజేసి మేము వెళ్తున్నాం. నేను పాస్టర్ గారిని, వీళ్ళందరూ కూడా ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళకు కూడా మేమందరం కలిసి ఆ ప్రాంతాలకు వెళ్ళి మేము ప్రేమను పంచుతున్నాం.
ప్రతి ఒక్కరికి సేవ చేయాలని చేస్తున్నారు.
అంతే. ఆయన యేసు ప్రభు సేవ సేవ చేయడమని చెప్పారు. సర్వలోకానికి వెళ్ళమన్నారు. ప్రతి ఒక్కరికి కొంచెం హెల్ప్ఫుల్గా బేదలు కటాక్షించిన వారు ధన్యులు అని చెప్పారు. కాబట్టి బేదల దగ్గరికి వచ్చి మేము అందరం కలిసి ఈ పని. ఆ ప్రాంతాల్లో అనేక మంది ఉన్నారు. ఇలాంటి ప్రాంతాలు రావడానికి చాలా మంది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ సాయం చేద్దామని సరే ఎక్కడైనా కూడా ఇబ్బందిగా ఉంటుంది. కానీ ఈ ప్రాంతాన్ని మేము ఎంచుకున్నాం. ఎందుకంటే ఇటువంటి ప్రాంతాల్లో ఎవరు చూడలేనిది, ఎవరు గ్రహించలేని ప్రాంతాలకు వెళ్ళి చేస్తే మాకు కూడా తృప్తి ఉంటుందన్న ఉద్దేశంతో మేము అందరం కలిసి వచ్చాం.